జమల జమాలే జమల జమల జమ.
చేపల పులుసు.
చేపల పులుసా?
జమ జమ
అన్ని రోజులు ఒకలాగుండవు. ఈ రోజు ఒకలాగుంటే రేపు ఇంకోలాగుంటుంది. ఈ రోజు నేనేం చేసినా చూస్తే మీకే అర్థమవుతుంది. గుడ్ మార్నింగ్ అందరికీ. పొద్దు పొద్దున లేవాలంటే పెద్ద బద్ధకం, ఏమంటారు? కానీ లేవాలి, ఆడోళ్ళకి తప్పుతుందా? లేచి పొద్దున్నే పనులన్నీ చేసుకొని, పిల్లల్ని చూసుకొని, వంట చేయాలి, ఇంటి పని చేయాలి. ఎందుకు దేవుడా ఇన్ని కష్టాలు ఆడవాళ్ళకి మాత్రమే? కష్టం అనుకోకుండా ఇష్టంగా చేస్తే అంత ఈజీయే, ఏమంటారు? నా చిట్టితల్లి ఇంకా లేవలే, పడుకొనే ఉంది. ఎప్పుడైనా సరే నేను లేచినప్పుడు వీళ్ళిద్దరికీ డిస్టర్బ్ చేయ. నాది నేను లేచి ఫస్ట్ ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత బ్రష్ చేసుకొని ఇంటి పని వంట పని చేయాలి. మీరు ఎప్పుడైనా గమనించిరా, ఒక 5 మినిట్స్ అయినా సరే 6 to 8 మధ్యలో ఒక 5 to 10 minutes sun దగ్గర, అంటే ఈ సూర్య కిరణాలు పైన బాడీ మీద పడేటట్టు చూసుకోండి. ఎందుకంటే సన్ నుండి విటమిన్ డి వస్తుంది. ఏం విటమిన్ డి వస్తుందో కానీ ఈ కిచెన్ అంతా రచ్చ రచ్చ ఉంది కదా. నిజంగా దేవుడు ఆడవాళ్ళకు ఒక పవర్ ఇస్తే బాగుండు. ఇట్లా చిటికెలేస్తే అట్లా పనులు అయిపోవాలి. ఏంటో ఏమో, చిటికలు కాదు కదా, క్లాప్స్ కొట్టినా కానీ పనులు అయిపోయేలా లేవు. నేనేమో కిచెన్ ఖరాబ్ చేస్తే నా చిటితల్లి హాల్ ఖరాబ్ చేస్తుంది. ఏం చేయాలి, తప్పదు, అన్నీ సర్దుకోవాలి. అయితే ఇవాళ బ్రేక్ఫాస్ట్ ఏంటో తెలుసా? రాగి జావా. సమ్మర్ వచ్చేస్తుంది కాబట్టి ఇట్లాంటి లిక్విడ్ ఫుడ్సే తీసుకోవాలి మనం. బాడీ లేకపోతే డీహైడ్రేట్ అయిపోతుంది. చాలా మందికి ప్రాసెస్ తెలిసే అనుకుంటా, కానీ నేను ఎక్కువగా సమ్మర్ వచ్చింది అని అంటే రాగి జావనే ఎక్కువగా తాగుతా. ఎవరికైనా మోకాళ్ళ నొప్పులు అంటే బాడీ పెయిన్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళు ఈ రాగి జావ తాగితే బాడీ పెయిన్స్ తగ్గుతుంది. డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా జీలకర్ర క్రష్ చేసి వేసుకోండి అండ్ అల్లం కూడా వేసుకోండి కొద్దిగానే. జీలకర్ర క్రష్ చేసి వేస్తే దాని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వామ, సోంపు ఇట్లాంటివి కూడా వేసుకోవచ్చు. అయితే మరుగుతున్నప్పుడే వేయాలి, ఎందుకంటే వీటి ఫ్లేవర్స్ కూడా ఈ జావాలో కలవాలి కాబట్టి. అండ్ చిటికెడు ఉప్పు కూడా. ఈ మధ్య అయితే చాలా మంది గ్యాస్ ఫామ్ గ్యాస్ ఫామ్ అంటారు. అంటే గ్యాస్ ఫామ్ అవుతున్న వాళ్ళు ఏం చేయాలి అని అంటే మార్నింగ్ చిన్న సైజ్ అంత అల్లం ముక్క ఈ జావాలో వేసుకోండి. జావా అలవాటు లేని వాళ్ళు హనీతో కలిపి అల్లం ముక్క తినేయండి. ఆ డే అంతా హ్యాపీగా ఉంటారు. ఏ ఫుడ్ తిన్నా కానీ ఈజీగా డైజెషన్ అయిపోతుంది, గ్యాస్ ఫామ్ అవ్వదు. ఈ గ్లాసులు నాకు చాలా నచ్చినాయి. 230 రూపీస్కి 6 అనుకుంటా. ఇవి మట్టి గ్లాసులు. మనము ఎండాకాలంలో ఎంత మట్టి పాత్రలు యూజ్ చేస్తే మన బాడీ అంత చలువ చేస్తుంది. సరే, నేనేదో రాగి జావ పోసుకున్నా, నా చిరుతల్లి ఊరుకుంటుందా? సేమ్ యాజ్ it is నేను చేసినట్టే చేయాలి. కానీ తను రాగి జావ తాగదంట.
పాలు తాగుతా అని చెప్పింది. సరే, బూస్ట్ పాలు దీంట్లో పోసిచ్చిన, హ్యాపీగా తాగేసింది. అయితే తను స్కూల్కి రెడీ అవుతుంది. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మేము ఊరికి వెళ్దామని చెప్పి అనుకున్నాం. ఈ మధ్య ఏంటో నా చిట్టితల్లి స్కూల్కి వెళ్ళేటప్పుడు అంటే వెళ్ళను అని మొండికేయట్లే, హ్యాపీగా స్కూల్కి వెళ్ళిపోతుంది. అవును, మీలో ఎంతమందికి పొద్దు పొద్దునే రాగి జావ తాగే అలవాటు ఉంది? నా చిట్టితల్లి రాకముందే నేను రెడీ అయిపోవాలి, లేకపోతే నన్ను అస్సలు రెడీ కానియదు. బ్యాక్ స్టిక్కర్ ఇవాళ కొంచెం పెద్దది పెట్టిన, అస్సలు సెట్ అవ్వలేదు. సరే, ఎంతకైనా బయటికి వెళ్తున్నాం కదా, వైట్ స్టోన్ పెట్టుకుంటే బాగుంటుందని ఇది పెట్టుకున్నా. ఎట్లుంది? సరే, ఫైనల్గా డ్రెస్ అయితే వేసుకున్నా. ఇప్పుడు హెయిర్ స్టైల్ చేసేద్దాం. నా హెయిర్ స్టైల్ని సెట్ చేసుకోవడానికి నేను యూస్ చేస్తుంది BBlunt Hot Shot range. BBlunt అనేది ఒక premium hair care and styling brand which is synonymously cutting edge hair style and hair care. First నేను ఇక్కడ యూస్ చేస్తుంది Hot Shot heat protection mist. ఇది formulated with grape seed oil and pro vitamin B5. ఇది యూస్ చేయడం వల్ల నా హెయిర్ని డ్యామేజ్ అవ్వకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. దీంట్లో ఒక యూనిక్ హీట్ ప్రొటెక్ట్ టెక్నాలజీ ఉండటం వల్ల ఫ్రిజ్ హెయిర్ రానివ్వకుండా చేస్తుంది and it comes in a colour protects formula. సరే, ఇది ఎంత హీట్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుందో టెస్ట్ చేసేద్దామా? ఇక్కడ నేను ఇయర్ బడ్ తీసుకొని one side hot shot spray చేస్తున్నా. స్ప్రే చేసిన సైడ్ ఫైర్ పెడితే అస్సలు కాలలేదు. సరే, ఇంకో సైడ్ స్ప్రే చేయలేదు కదా, ఇక్కడ చూద్దాం. వా, ఈ హాట్ షాట్ స్ప్రే పాస్ అయిపోయినట్టే, ఎందుకంటే ఇంకో సైడ్ కంప్లీట్ గా కాలిపోయింది కాబట్టి. నాకైతే సిల్కీ స్మూత్ సాఫ్ట్ హెయిర్ అంటేనే చాలా ఇష్టం. సో నేను ఇక్కడ ఒక 2 సైడ్స్ హెయిర్ తీసుకొని కొంచెం ట్విస్ట్ చేసి జస్ట్ క్లిప్స్ పెట్టేసుకొని పోనీటైల్ లాగా వేసుకుంటున్నాను. ఎప్పుడు హెయిర్ లీవ్ అయితే ఏం బాగుంటది, అప్పుడప్పుడు ఇట్లాంటి పోనీటైల్ కూడా ట్రై చేయాలి కదా. పోనీటైల్ వేసుకున్న తర్వాత జస్ట్ హెయిర్ స్ట్రైట్నర్ తోని కొద్దిగా దువ్వుతున్నా అంతే. ఇప్పుడు నేను యూస్ చేస్తుంది BBlunt hot shot hold spray. ఇది మన హెయిర్ ని అలాగే హోల్డ్ చేస్తుంది వితౌట్ ఎనీ రెసిడ్యూ. మనకి స్ట్రైట్ హెయిర్ కావాలి అనుకోండి, స్ట్రైట్ గానే ఉంచుతుంది. కర్లీ హెయిర్ చేసుకున్నప్పుడు కర్లీగానే ఉంచుతుంది. అంటే ఇది ఒక్కసారి స్ప్రే చేస్తే మన హెయిర్ ఎట్లా అంటే అట్లా హోల్డ్ అయిపోతుంది. ఫైనల్ గా నేను యూస్ చేస్తుంది హాట్ షాట్ ఫినిష్ స్ప్రే. ఇది నా హెయిర్ కి షైన్ రావడం కోసం స్ప్రే చేస్తాను. చాలా మంది అడుగుతూ ఉంటారు కదా, అక్క నీ హెయిర్ ఇంత సిల్కీగా సాఫ్ట్ గా ఎట్లా ఉంటది అని. ఇదే రీజన్, సూపర్ సాఫ్ట్ గా సిల్కీగా షైనీగా అయిపోయింది కదా. నాకైతే ఈ బీ బ్లంట్ ప్రోడక్ట్స్ చాలా మంచిగా అనిపిస్తుంది. మీరు కూడా డెఫినెట్ గా ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా బీ బ్లంట్ వాళ్ళ దగ్గర కొన్నారే అనుకోండి, BBlunt will link your order to a women they empower with the Sambhav Foundation through BBlunt Shine Academy. They are on a mission to empower 10,000 women across the nation. మీకు కూడా ఈ ప్రోడక్ట్ కావాలనుకుంటే use Sai2025 coupon code for 20% offer only on bblunt.com. Product also available on Amazon, Nykaa and Flipkart. Product tag చేసిన డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చిన. నేనేమో రెడీ అయ్యి వచ్చేసిన. మా ఆయన ఒకటే మాట అన్నాడు, ఏంటి ఎప్పుడు ఇదే డ్రెస్, నీకు వేరే డ్రెస్సులు లేవా అని చెప్పిండు. అందుకే గెటప్ చేంజ్ చేసేసిన. ఇన్ని బట్టలు ఒక్క రోజుకి.
ఇవన్నీ ఈ బట్టలన్నీ కుట్లేసేటివి, ఆల్ట్రేషన్ చేసేటివి, ఒక కొన్ని బ్లౌజులు కుట్టించేటివి, ఏమేమో ఉన్నాయి అన్నీ. ఈమెను కూడా ఆల్ట్రేషన్ చేపించేద్దాం, చేపించేద్దాం, చేపించేద్దామా?
హే. ఎందుకు?
చేపించేద్దాం ఆల్ట్రేషన్.
రామ్తు కాయ కేరో
ఆల్ట్రేషన్ అంటే?
కాయ కేరో రాతు పకడ్ రావచ్చు.
మరెందుకు ఓర్లుతున్నావు?
ఆల్ట్రేషన్ అంటే?
ఆల్ట్రేషన్ అంటే మోడిఫై,
కత్తే
మోడిఫై అంటే?
నిన్ను మొత్తం చేంజ్ చేసేయడం.
వస్తారు.
చేంజ్ చేయమంటే?
అవును సార్ రోజు.
నువ్వు చేంజ్ అయిపోతావా చెప్పు? నీకు ఇట్లే ఇష్టమా, చేంజ్ అయిపోవడం ఇష్టమా?
ఇట్లా ఇష్టం.
హే చేంజ్ చేసేస్తా.
ఇప్పుడే.
ఇప్పుడు నా చిటితల్లికి ఒకటి హిప్నటైజ్ చేస్తా నేను. పట్టుకోరా. ఇప్పుడు నా చిట్టితల్లికి ఒక మంత్రం వేసి ఆమెకి నేనేం చెప్తే అది చేస్తుంది.
తెలుసులే.
ఇప్పుడు చూడు, నేనేం చెప్పినా చేస్తుంది. షేక్ హ్యాండ్ చూసిరా, వర్కౌట్ అయింది. Stand up, stand.
అది వాళ్ళ స్కూల్లో టీచర్ కూడా చేస్తుంది అట్లా.
ఓం భగభుగే భగిని భాగోదరి భగవాసనే ఓం ఫట్ స్వాహ.
లే.
నువ్వు నాకు పండుకునే మంత్రం వేసినావు.
లే.
పండుకునే మంత్రం వేసినావు అంటే
లే. లే.
అమ్మాయి, అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్. ఏముంది ఇందులో? నీ దైత్యం తప్ప నాకేం కనపడతలేదు.
నేను పిచ్చి పట్టుకున్నాము కొంచెం.
What is this?
సరే పోదామా?
చేపల పులుసు.
జమల జమాలే జమల జమల జమ.
చేపల పులుసు.
చేపల పులుసా?
జమ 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 చేపల పులుసు.
నిజమా? చేపల పులుసేనా?
జమ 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 చేపల పులుసు.
కాదు.
వాటర్ రాని వాళ్ళకి ఏదో కన్ఫ్యూజ్ చేస్తుంది. తెలుగు వాళ్ళకి ఇట్లా.
హాయ్ అన్నయ్య. ఏ గుండు సగం, ఓ గుండు కాలేదా? ఏ నువ్వు డ్రైవింగ్ పోస్ట్ వెళ్ళిపోయినావా?
మరి ఆడ వరకు ఎవరు బాగా వస్తుంది కారు.
ఆహా.
ఇగో.
ఏ ముందు నాన్న, నువ్వు వెనకరా, డాడీ ముందు వస్తాడు.
ఫోన్ చూడకు, ఫోన్ ఫోన్.
తను అందరి మీద ఒక్కొక్కరు, నా మీద నేనే సేఫ్, ఎందుకంటే చిన్న బరువు.
ఎందుకు
ఎవరి మీద? డ్రైవర్ కదా, అందుకే సేఫ్ అయిపోయిండు అన్నయ్య డాడీ.
నాకు అర్థం కాలేదు సార్.
ఎందుకు? హాయ్ చిన్ను.
అంటే వాళ్ళ సార్ పెళ్ళికి
హాయ్ అన్నయ్య.
హాయ్ అమ్మా.
అన్నయ్య
ట్రై చేస్తాను.
తాగాలా?
ఇగో రెండు బాటిల్ కానీ 80 80 ఇచ్చేసి.
కావాలా నీకు?
నాకు కొబ్బరి కావాలి ఒకటి.
ఒకసారిలే.
లోపల కొబ్బరి, లోపల కొబ్బరి ఉందా అడుగు.
లోపల కొబ్బరిది కట్ చేసేయండి.
అయ్యే ఎండుకుపోయింది, అలా ఉండదు కొబ్బరి.
ఎండుకోపోయిన దాంట్లో ఉంటుంది.
అవునా? ఎన్నడా ఆయనే అసలు?
ఓన్లీ మన దగ్గర చేద్దామా?
ఇది కొబ్బరి వాటర్ ఇది.
కాదు బా.
కానీ పిల్లలు ఎట్లా తాగుతారు? ప్లాస్టిక్ గ్లాసులు తీసుకొస్తే అయిపోతుంది కొబ్బరి నీళ్ళు.
అవును. ఏ అది చేయరా, మినిమైజ్ చేయరా. అయ్యి ఒకసారి జూమ్ అవుట్ చేయి, నేను జూమ్ చేస్తా అది.
ఇక్కడ తాగుతుంది రాకి బయట దూరం చూసి.
ఎవరేమన్నారు? అది కూడా మన ఫ్యామిలీ.
అది కాదు.
ఏ 10 నిమిషాలు ఏం చేస్తారే?
ఇది
బాగుందా కళ్ళు?
కళ్ళులాగా ఉంది. ఇగో తాగు. వీళ్ళిద్దరు కలిసి బాటిల్ అంతా అయిపోగొట్టేసిర్రు.
అంటే వేరే వాళ్ళ గురించి ఆలోచించరా అమ్మ మీరు?
ఆలోచించారు వీళ్ళు. కొంచెం ఉన్నది నువ్వు ఇది నువ్వు కంప్లీట్ చేయాలి.
బా ఇలా ఇలా దింపేసేద్దాం బా.
అన్న మిగిలితే మాకు ఇచ్చేది.
బా బాబా కార్ దిబ్బా బా.
కొంచెం ఒక సిప్ అయిపోయా అయిపోయా.
నువ్వు ఏమనుకున్నావు బా? కొబ్బరి కొబ్బరి కొబ్బరి
నా చిట్టితల్లి కొబ్బరి వచ్చేసిందా?
ఓయ్ తాగురా.
తిను
ఏయ్
తిను.
ఏంది ఒకటే ఇచ్చిండు హాఫ్ సైడే.
ఇంకోటి ఉంది వస్తుంది రాకి,
పిల్లలు కూడా తింటారు కదా,
నేను తినిపిస్తా. అది అంతే బాబా పొట్టది.
అది తింటే బాగుంటది ఇంకా.
కొబ్బరి పచ్చి కొబ్బరి తినరా, బాగుంటుంది, చాలా బలం అది.
తిను, నోట్లో పెట్టు, కొంచెం కొంచెం తింటావు పిట్టిలాగా.
అమ్మ ఇది అటు సైడ్ పెట్టేసామ్మా, అటు సైడ్ దాంట్లో
బాగుందా?
వాళ్ళకి ఇచ్చేసి ఒకటి నువ్వు తిను.
భయ్యా కొబ్బరి అయిపోయిందా?
నోట్లో పెట్టింది ఏంది?
కొబ్బరి.
సగమే సగమే మొత్తం తీసుకో. ఇగో.
ఇవాళ నేను ఊరికి రావడానికి ఒకటే ఒక రీజన్ ఏంటి అంటే, నా కొత్త డ్రెస్సెస్ అన్నీ ఆల్ట్రేషన్ చేపియాలి. ఆల్ట్రేషన్ చేయాలి అని అంటే మా అక్కనే చేస్తుంది. సో నా దగ్గర ఉన్న డ్రెస్సెస్ పాపం చాలా డ్రెస్సెస్ ఉండే, అన్ని డ్రెస్సెస్ ఫటాఫట్ ఒక 1-2 అవర్స్లో వేసేసింది. నిజంగా డ్రెస్ కుట్టడం ఒక పని ఒక ఎత్తు అయితే, ఈ ఆల్ట్రేషన్ చేయడం ఇంకో ఎత్తు. ఎందుకంటే కరెక్ట్ ఫిట్టింగ్ అంటే కరెక్ట్ సైజ్ రావాలి, మనం వేసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా సెట్ అయిందా లేదా అని చూసి, ఒకవేళ అటు ఇటు అయితే మళ్ళీ ఆల్ట్రేషన్ చేయాలి, టైట్ అయితే మళ్ళీ లూజ్ చేయాలి, లూజ్ అయితే మళ్ళీ టైట్ చేయాలి. బాబోయ్ పెద్ద కథనే ఇది, చిన్న పని కాదు. కానీ ఎంతైనా ఏ పనైనా సరే కష్టమే. అండ్ మా తోటికోడలు అంటే మా అక్క చిన్న చిన్న బ్లౌజులు అంటే ఎక్కువ డిజైన్స్ రావు తనకి, కానీ ప్లెయిన్ బ్లౌజులు అయితే చాలా బాగా కుడుతుంది. ఈ చీర చాలా బాగుంది కదా. అంటే ఎప్పుడైనా సరే మనము లేని కలర్స్ తీసుకోవాలి, కానీ ఉన్నదే గ్రీన్, పింక్, రెడ్, ఎల్లో అట్లాంటివి కాకుండా, అంటే అవి కూడా సెలెక్ట్ చేసుకుంటా నాకు చాలా నచ్చితే. కాకపోతే అప్పుడప్పుడు ఇట్లాంటి రేర్ కాంబినేషన్, రేర్ కలర్స్ కూడా తీసుకుంటే మనం కొంచెం చేంజ్, మనలో మనకి కొంచెం చేంజ్ కనిపిస్తుంది. ఏమంటారు? మా అక్క చాలా కష్టపడిపోతుంది. నేను ఇక్కడ ఒక 2-3 టైమ్స్ వేసుకున్నా కానీ అయినా నాకు సెట్ అవ్వట్లే, ఇది సెట్ అవ్వట్లే, అది సెట్ అవ్వట్లే అని చెప్పి పాపం కుట్టిస్తూనే ఉన్నా.
ఫైనల్గా ఈ 2 డ్రెస్సెస్ అయితే సెట్ అయిపోయినాయి. అండ్ ఇది కొంచెం స్లీవ్లెస్ వచ్చింది లోపల, అండ్ పైనుంచి ఇది కోట్ టైప్ వచ్చింది, చాలా బాగుంది. ఇంకేముంది, నా పని అయిపోయింది. నా చిటితల్లి ఇక్కడికి వస్తే మాత్రం షాప్కి వెళ్ళాల్సిందే, షాప్కి ఒక్కసారైనా విజిట్ చెయ్యాల్సిందే.
నాకు రసగుల్లా ఒకటి.
ఓకే.
ఓ వావ్.
What is it?
అందరు ఒకటొకటి తీసుకుంటారు, అయిపోతున్నాయి. ఓకేనా?
ఒకటి తీసుకో.
ఒక వీడియోలో చెప్పినా కదా రసగుల్లాలు చిన్నప్పుడు ఎప్పుడో తిన్నా ఆరెంజ్ కలర్ అని చెప్పి నా చిటితల్లి గుర్తు పెట్టుకొని నా కోసం తీసుకొచ్చిందంట. నిజంగా నా చిటితల్లికి నేనంటే ఎంత ప్రేమో. అయితే వస్తూ ఉంటే ఇంకా పిల్లలందరూ మాతో పాటే ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ కూడా ఐస్ క్రీమ్ తినిపించాలి అని చెప్పి అనుకున్నా. ప్లాన్ చేసింది నేనే, వీళ్ళు ఫాలో అయిపోయారు. ఎందుకంటే మా ఆయన వద్దన్నాడు, ఎందుకు ఎప్పుడు మస్కటీనా అని చెప్పి అన్నాడు. కానీ నేను ఊరుకున్నా పిల్లలు ఊరుకోరు కదా. మా అందరికీ ఫస్ట్ ఐస్ క్రీమ్ తినాలనిపించింది. కాకపోతే ఇక్కడ పావుబాజీ స్మెల్ చాలా బాగా వచ్చింది. ఇంకా తినాలి తినాలి అని క్రేవింగ్ స్టార్ట్ అయిపోయింది. కానీ ఒక్కటే ఒకటి తెచ్చిండు. ఇంకేం చేస్తాం, ఒకటి ఎంతమందికని సరిపోతుంది, ఉన్న దాంట్లోనే సరిపెట్టుకుందాం అని చెప్పి మేమేమో ఐస్ క్రీమ్ తినడం స్టార్ట్ చేసినాం. కానీ ఇక్కడ పావుబాజీకి ఎంత డిమాండ్ ఉందంటే నా చిటితల్లి అండ్ వీళ్ళిద్దరు ఒక 1 మినిట్లో కంప్లీట్ చేసేసి ఎంత ఆకలితోనున్నారో పిల్లలు అని అనుకుంటే ఆకలి పక్కన పెడితే వాళ్ళకి టేస్ట్ చాలా నచ్చిందంట.
చేసారు.
పాపం మా ఆయన ఏమనుకున్నాడంటే నా కోసమేమో నేనే తెప్పిస్తున్నానేమో అని చెప్పి ఒకటే తీసుకొచ్చిండు. ఇంకా నేను ఎంత ఆశపడ్డానో అని చెప్పి దాంట్లో నుంచి కొంచెం తెంపి నా నోట్లో పెట్టిండు.
నిజంగా
నిజంగా చాలా బాగుండే. దాంతోపాటు మా ఆయన ప్రేమతో తినిపించిండు కాబట్టి ఆ ప్రేమ కూడా యాడ్ అయింది కాబట్టి ఇంకా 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 నచ్చింది నాకు. ఎక్కువగా కోన్ ఐస్ క్రీమ్లో ఐస్ క్రీమ్స్లోనే బటర్ స్కాచ్ ఫ్లేవరే ఇష్టం. ఎంతమంది బటర్ స్కాచ్ లవర్స్ ఉన్నారో కామెంట్ చేయండి. ఎందుకో మా ఆయన మనసు ఒప్పుకోలేదేమో, అందుకే పావు బాజీలు 3 తీసుకొచ్చిండు నేను తినాలి అని చెప్పి. ఎక్కువగా నేను ఏదైనా సరే బయట ఫుడ్ ఎక్కువగా అడగను. బయటికి వెళ్ళినప్పుడైనా సరే ఓన్లీ ఫ్రూట్స్ ఏదైనా తింటా అంతే. కానీ ఇట్లాంటి ఫుడ్ అడగాలే కానీ చిటికలో తెచ్చి పెడతాడు. ఫుడ్ విషయంలో ఎప్పుడు కాంప్రమైజ్ అవ్వడు. నాకు ఇది తినాలనిపిస్తుంది అని అంటే తెచ్చేస్తాడు. మస్కటి వచ్చినామంటే ఉయ్యాలలే చూస్తారు. ఈ ఉయ్యాల మీద ఊగుతూ తింటే అబ్బబ్బా కిక్కే వేరే. వచ్చినప్పుడు ఖాళీ లేకుండా మా కోసమే ఖాళీ అయినట్టుంది.
సరే, ఇవాళ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్ చెప్పండి.
Bye. Bye bye, tata, good bye Gaya.
ఏనా?